వీక్షకులకు స్వాగతం, నమస్కారం. 2019-24 మధ్యలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో చేసిన దారుణాలు, మోసాల్లో అతిపెద్దది లిక్కర్ స్కామ్. సుమారుగా 1,00,000 కోట్ల రూపాయలకు పైగానే దోచుకున్న లిక్కర్ స్కామ్, 1,00,000 మంది ప్రాణాలు తీసిన లిక్కర్ స్కామ్, 1,50,000 మందిని ఆసుపత్రుల పాలు చేసిన లిక్కర్ స్కామ్, 30 లక్షల మంది పేద ప్రజల కిడ్నీలు, లివర్లు పాడు చేసి వాళ్ళ బ్రతుకుల మీద పేలాలు ఏరుకుని సంపాదించిన 1,00,000 కోట్ల రూపాయల లిక్కర్ స్కామ్. ఇప్పటికి సిట్ 2 ఛార్జ్షీట్లు దాఖలు చేసింది. మూడో ఛార్జ్షీట్ త్వరలో దాఖలు చేయబోతా ఉంది. ఈ నేపథ్యంలో నారా లోకేష్ గారు ఈరోజు సాయంకాలం బయలుదేరి ఢిల్లీ వెళ్ళి రేపు ప్రధానమంత్రి గారితో భేటీ కాబోతున్నారు. భేటీ అవుతున్న నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో భయం, వణుకు, గందరగోళం ఏర్పడింది. ఈ ఛార్జ్షీట్లో జగన్ పేరు ఉందా? జగన్ రెడ్డిని త్వరలో అరెస్ట్ చేయబోతున్నారా? అందుకే నారా లోకేష్ ప్రధానమంత్రితో భేటీ అన్న చర్చ తీవ్రంగా జరుగుతూ ఉంది. ప్రజల్లో జరుగుతున్న ఈ చర్చ మీద విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు Social Activist Sreeleela గారు. వారిని అడిగి మరిన్ని విశ్లేషణలు వేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శ్రీలీల.
నమస్తే అండి.
నారా లోకేష్ గారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారితో భేటీ కాబోతున్న సందర్భంగా, మూడో ఛార్జ్షీట్ ఫైల్ చేయబోతున్న సందర్భంగా ప్రజల్లో చర్చ జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ జరగబోతా ఉందా, అందుకే లోకేష్ భేటీనా అని. దాన్ని ఎట్లా విశ్లేషిస్తారు?
ఎప్పుడైనా ఇది ఇప్పుడు ఈరోజు వెళ్తున్నారని కాదండి, లోకేష్ గారు ప్రధానమంత్రి మోడీ గారు ఎప్పుడు వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నా జగన్మోహన్ రెడ్డికి అదొక రకమైన ఫీవర్ వస్తుందంట, భయంతో. కొంతమందికి ఫోబియా ఉంటుంది కదండి, వీళ్ళిద్దరు మాట్లాడుకుంటూ మనం సినిమాల్లో కూడా చూస్తూ ఉంటాం, వాళ్ళు ఏదైనా ఒక వ్యక్తిని చూసి భయపడేటప్పుడు కొంత డిస్టర్బ్ అయిపోయి వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ సిచ్యువేషన్ క్రియేట్ అవుతుంది జగన్మోహన్ రెడ్డిలో. ప్రతిసారి లోకేష్ గారి మాట విన్నా, ఆయన ఫోటో చూసినా, ఆయన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో మాట్లాడుతున్న పిక్చర్స్ ఏదైనా చూసినా, వాళ్ళిద్దరూ దగ్గరగా కూర్చోవటం, నవ్వుకోవటం, మరి వాళ్ళు మరి మోడీ గారు ఢిల్లీ ఎప్పుడు వస్తున్నావు, మరి మా ఇంటికి రావాలని చెప్పి అడగటం, ఇదివరకు చూసాం ఒకసారి లాస్ట్ టైం వాళ్ళు ఫ్యామిలీతో వెళ్ళటం లోకేష్ గారు, ఇవన్నీ చూసినప్పుడు అతను చాలా ఇబ్బందికి గురవుతున్నాడు, ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాడు, తట్టుకోలేకపోతున్నాడు. ఏంటి భయం ఎందుకు అని అంటే, ఇప్పుడు మళ్ళీ ఈరోజు నైట్కి బయలుదేరి ఢిల్లీ వెళ్ళటం, మరి రేపు నరేంద్ర మోడీ గారితో భేటీ అవటం జరుగుతుంది. ఎందుకంటే ఫైనల్ ఛార్జ్ షీట్ దాఖలు కాబోతుంది. మరి దానిలో జగన్మోహన్ రెడ్డి పేరు గతంలో మొన్న అడిషనల్ దాంట్లో కూడా వచ్చిందన్నారు, మరి దీంట్లో కూడా ఇంకా బలంగా వినిపించబోతుంది. అందుకనే మరి వాళ్ళిద్దరి భేటీలో ఏం జరిగిద్ది, నిజంగా సెప్టెంబర్లో జగన్మోహన్ రెడ్డి మరి అరెస్ట్ కాబోతున్నాడు 99.9% అని గట్టిగా అంటే బల్ల గుద్ది మరీ చెప్తున్నారు అందరూ. ఏం లేదు, జగన్మోహన్ రెడ్డి లోపలికి వెళ్ళటమే, పగడ్బందీగా బంధించబోతున్నారు. ఎక్కడ కూడా ఎటువైపు కూడా చీమ దూరే గాలి దూరే ఇది కూడా లేకుండా, తనకి ఎక్కడ ఎటువంటి అవకాశం లేకుండా, ఇదిగో ఈ 4 నెలలు ఉంటాడా 5 నెలలు ఉంటాడా కాదు, ఆయనకి జీవిత ఖైదు వేయాలి, అసలు ఉరిశిక్ష కూడా తక్కువేనని ప్రజలందరి మాట ఇది. ఎందుకు అంటున్నారంటే ఎంత ఘోరంగా ఇబ్బంది పడ్డారండి ఆ విషాన్ని దాగి. కావాలని మీటింగ్ పెట్టుకొని మీరందరూ కూర్చొని డబ్బులు పిచ్చి పట్టి డబ్బులు ఎలా సంపాదించుకోవాలి, ఏ విధంగా చేయాలి, మరి ఏంటి దానికి అని చెప్పేసి వీళ్ళు చేసిన ఈ ప్లాన్లో ప్రజల్ని లక్షలాది మందిని బలి తీసుకొని మీరు వాళ్ళ శవాల మీద డబ్బులు ఏరుకొని ఆ పైసలతో ఈ రోజున బ్రతుకుతున్నారు, లక్షల కోట్ల రూపాయలు. అంటే మీరు ఏదైనా చేసేస్తారనమాట. డబ్బు అనే జబ్బుతోటి జగన్మోహన్ రెడ్డి ఎవరు చచ్చినా పర్లేదు, ఎవరు ఏమైపోయినా పర్లేదు అంటే కన్న తల్లినే అంత కర్కశంగా బయటకు నెట్టేశాడు. తోడబుట్టిన చెల్లినే బయటకు నెట్టేసిన వ్యక్తికి మరి ఇది ఒక లెక్క. ప్రజలు వాళ్ళ ప్రాణాలు వాళ్ళ జీవితాలతో మరి ఈయన ఆటలాడుతూ ఎవరైనా సరే నాకు అనవసరం, చనిపోయిన కన్న తండ్రినే A1 ముద్దాయిగా దాంట్లో మరి కేసులో నమోదు చేయించాం పేరు, మరి మీరంతా ఎంత అనేదంతగా ఈ రోజున ఈయన మాటలు, ఈయన పనులు, గతంలో ఈయన దోచుకున్న దోపిడీ విధానం చూస్తుంటే ఇలా కూడా ఉంటారండి. జగన్మోహన్ రెడ్డి లాగా మనం ఇంకెవరినైనా చూడగలమా? అసలు కనిపిస్తారా అట్లాంటి వ్యక్తులు? ఇతను ఒక అపరిచితుడి కంటే కూడా ఘోరంగా ఉన్నాడే.
మీరు ప్రజలేమో జగన్ రెడ్డి అరెస్ట్ అరెస్ట్ అంటున్నారు, కానీ అరెస్ట్ అయిన వాళ్ళంతా రాజభోగాలు అనిపిస్తున్నారు జైళ్ళల్లో.
అవును
దాని మీద కూడా విస్తృతంగా చర్చ ఉంది. ఇంకా అరెస్ట్ చేసి కూడా మళ్ళీ ప్రజల డబ్బే వృధా చేసి వాళ్ళకి సర్వ భోగాలు సర్వసుఖాలు అందించడం, అది ప్రజల డబ్బు ద్వారానే, మళ్ళీ అది కూడా ప్రజలకు లాసే.
అవును, మరి అంతే కదండి.
ఆ లాస్ లేకుండా తీసుకునే చర్యలు ఏమైనా ఉన్నాయంటారా?
చర్యలు అంటే అండి, ఇప్పుడు ఇక్కడ ప్రజలు ఇంత ఇదిగా వాళ్ళు ఇబ్బంది పెట్టి వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఎందుకు ఈ ఫెసిలిటీ? ఈ రోజున చూస్తున్నాం మనం, ఎక్కడా కూడా వాళ్ళకి శిక్ష అనేది పళ్ళ, అందరూ కూడా ఈ ఏదైతే రిమాండ్లో ఉన్న ఖైదీలుగానే ఉన్నారు. అది కేవలం వాళ్ళ మీద ఈ నింద ఏదైతే ఉందో నిందగానే ఉంది, కానీ అది నిరూపణ అవ్వాలి. నిరూపణ అయితే అప్పుడు ప్రజలందరూ కోరుకుంటున్నట్లుగా మరి నేను చూసాం పిట్టల దొరలాగా కొండల మీద గుట్ల మీద తిరుగుతున్నాడు, అట్లాగా వీళ్ళకి కూడా కొండల్లో గుట్టల్లో పంపించి రాళ్ళు కొట్టుకునే పని ఏమైనా పెట్టాలా?
పిట్టల అంటే అంబటి రాంబాబా.
ఎవరో కామెంట్ పెట్టారండి, పిట్టల దొరలాగా ఉన్నాడు ఎవరు ఈయన గుర్తుపట్టారా అని. ఎవరో కాసేపు దాకా ఎవరికి అర్థం కాల. అక్కడెక్కడో మేకలు కాసుకునే వాళ్ళు పడుకుంటారు చూడండి రాళ్ళ మీద, అలా పడుకున్నాడు. ఆ డ్రోన్ షూట్ చేశారు. వెరైటీగా ఏంటిది సినిమా షూటింగ్ అన్నట్లుగా ఆ వీడియోలు పంపిస్తుంటే సోషల్ మీడియాలో ఎవరికి అర్థం కాల కాసేపు. తర్వాత చూస్తే పిట్టల దొర కాదు, ఈయన కదా అంబటి రాంబాబు వైఎస్ఆర్సీపీ పార్టీ గతంలో నీటిపారుదల శాఖ మంత్రిగా చేశాడు అనేది అప్పుడు తెలిసిందనమాట. అంటే కొంతమంది సంజన, సుకన్య, రాంబాబు అని చెప్పి అన్నారు. ఇలా రకరకాలుగా అంటే ఇక్కడ వీళ్ళ చేతులకి కాళ్ళకి గొలుసులేసి మరి వీళ్ళని బంధించి ఆ రాళ్ళు కొట్టుకునే పని వీళ్ళ మీద ఇప్పుడు రిమాండ్లో మాత్రమే ఉన్నారండి. వాళ్ళ మీద ఈ రోజున విచారణ జరుగుతుంది, అది అయిపోవాలి. జగన్మోహన్ రెడ్డి రావాలి, విజయసాయి రెడ్డి రావాలి. మరి సజ్జల భార్గవరెడ్డి కూడా ఈ రోజున మద్యం కుంభకోణంలో ఆయన పేరు బయటకు వచ్చింది. ప్రద్యుమ్న ఉన్నాడు, మోహిత్ రెడ్డి ఉన్నాడు, వీళ్ళందరూ కూడా విచారణ జరపాలి. మరి ఇప్పుడు లోపల ఉన్న వాళ్ళకి కూడా వీళ్ళందరితో పాటు విచారణ ఉంటుంది. వీళ్ళని ఎప్పటికప్పుడే రిమాండ్ పొడిగించుకుంటూ విచారణలు జరుపుకుంటూ ఉంటున్నారు తప్పించి వీళ్ళకి ఇంకా జైలు శిక్ష ఖరారు చేయలేదు కదా. ఖచ్చితంగా జైలు శిక్ష ఖరారు చేసి నో బెయిల్ అన్నప్పుడు ప్రజలందరూ కూడా ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఏదైతే ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని పదే పదే ప్రజలందరూ కూడా ప్రశ్నిస్తున్నారో ఆ ప్రశ్న కూడా ఆ రోజున ఆన్సర్ దొరుకుతుంది.
మీకు ఆ మధ్య కేంద్ర ప్రభుత్వం ఐపీఎస్ని బిఎన్ఎస్గా మార్చింది, చట్టాలను సవరించింది, సెక్షన్లు కూడా ఆటోమేటిక్గా మారుంటాయి.
అవును, భారత న్యాయస్థానం
మారిన చట్టాల ప్రకారం కూడా ఈ ఆర్థిక ఉగ్రవాదులకి శిక్షలు పడకపోవడం, జైలుల్లో ఉన్న వాళ్ళకి సకల వైభోగాలు జరగడం, అలాగే వ్యవస్థలు కూడా పెద్ద సీరియస్గా పట్టించుకోకపోవడాన్ని ఎలా చూస్తారు?
ఇక్కడ కోళ్ళు కొట్టేసినాడికేమో జైళ్ళు, కోట్లు కొట్టేసినాడికేమో బెయిళ్ళు అని ఎప్పటి నుంచో చెప్పుకుంటున్నాం.
కోళ్ళు కొట్టేసినాడికి జైళ్ళు, కోట్లు కొట్టేసినాడికి బెయిళ్ళు.
అది చూస్తున్నాం మనం ఇప్పుడు. ఒక ఇంటి దగ్గర, ఇంటి పక్కన దగ్గర ఎక్కడదో ఒక కోడి వస్తుంది, వాడు రాయేసి దాన్ని పెట్టేస్తాడు లోపల, వండుకొని తినేస్తాడు. తర్వాత కేసు అయిద్ది, వాడిని తీసుకెళ్ళి జైలు చుట్టూ తిప్పుతూ ఉంటాడు. వీడికి డబ్బు ఉందనుకోండి, వాడికి డబ్బు లేదనుకోండి, ఆ కోడి కొట్టేసిన వాడికి డబ్బు ఏముంటుంది, వాడికి కొనటానికే లేదు డబ్బు,
అంటే ఈ వ్యవస్థలు చూపించే ప్రతాపం సామాన్యుడి మీద, పేదల మీదే. దోచుకొని ఆర్థిక ఉగ్రవాదుల మీద వీళ్ళు ఏం చూపించలేరు, ఏం చేయలేరు వీళ్ళు
చేయలేరు. ఈ రోజున 1,00,000 కుటుంబాలు ఈ మద్యం అనే పేరుతో విషాన్ని దాగి చనిపోయింది అంటే వాళ్ళందరూ పేదలా ధనికులా? పేదలు, నిరుపేదలు.
నిరుపేదలు.
మరి అది మరి ఎవరు ఆ మద్యాన్ని తాగారు, ఎవరు బలైపోయారు? ఈ రోజున వాళ్ళకి న్యాయం జరుగుతుందా అంటే ఎక్కడ జరుగుతుంది, ఎప్పుడు జరిగిద్దో కూడా తెలియని పరిస్థితి. నిజంగా ఇదంతా కూడా ప్రజలకు న్యాయం చేసేది ఎప్పుడు, ప్రజాప్రతినిధులు ఎప్పుడు వీళ్ళకి న్యాయం చేస్తారు అంటే ఇలా కోట్లు కొట్టేసి, లక్షల కోట్లు కొట్టేసి ఇప్పుడు కూడా జైళ్ళ అత్తారిళ్ళ అనేది కూడా తెలియకుండా ఇష్టానుసారంగా రాజభోగాలు ఇంకా ప్రజల సొమ్ముతో, చెప్పాలంటే ఆ పేదవాడి ఎంగిలి మెతుకులతో వీళ్ళు బ్రతుకుతున్నారు. నిజంగా ఎంగిలి మెతుకులే. జగన్మోహన్ రెడ్డి ఎంతమంది పేదల ఎంగిలి మెతుకులు ఈ రోజున లక్షల కోట్ల రూపాయల రూపంలో వెనకేసుకున్నాడు. ఏమాత్రం అసలు కొంచెం అన్నా కూడా మానవత్వం అనేది లేకుండా ఇష్టానుసారంగా కొట్టేసి నిరుపేదల్ని ఈ రోజున అభాగ్యులుగా చేసేసి, అనాథలుగా చేసేసి, వాళ్ళ ఫ్యామిలీలన్నీ కూడా చిన్నాభిన్నం చేసేసి, మీరేమో జైల్లో కూడా ఇష్టానుసారంగా హాయిగా హ్యాపీగా ఏసీలు వేసుకొని పడుకుంటున్నారు.
న్యాయ వ్యవస్థలో మార్పులు రావాలి, న్యాయం జరగాలి. ఎన్నిసార్లు సవరించారండి భారత రాజ్యాంగాన్ని? ఎన్నిసార్లు సవరించారు న్యాయ వ్యవస్థని? ఐపీసీ పోయి ఈ రోజున భారత అయ్యింది కదా.
బిఎన్ఎస్ అయింది.
అంటే ఇక్కడ ఈ చట్ట సవరణలు జరుగుతున్న ప్రతిసారి ఎవరికి లాభం చేకూరుతుంది, ఎవరు ఇక్కడ లాభపడుతున్నారు, ఎవరికి అవి అనుకూలంగా మలచబడుతున్నాయి అని అంటే ప్రతి ఒక్కరి మాట ఈరోజు వినిపిస్తుంది. ఏ విషయాన్నైతే నిరుపేద తాగి ఈ రోజున తను లేకుండా పోయి ఫ్యామిలీని అనాథలను చేశాడో ఆ నిరుపేదకు మాత్రం అనుకూలంగా ఉండలేదు. ఎందుకంటే దానికి నిలువెత్తు సాక్ష్యంగా ఈ రోజున ఏది అసలు ప్రపంచంలోనే భారీ స్థాయి అతి పెద్ద మద్యం కుంభకోణం ఈ మాఫియా ఇది నడిపించాడు జగన్మోహన్ రెడ్డి. దాంట్లో నిందితులందరూ ఈ రోజున ఏ విధంగా తప్పించుకున్నారు, ఇతర దేశాల్లో ఉన్నారు. ఒకవేళ బెయిల్ రాకుండా రిమాండ్లో ఉన్న ఖైదీలుగా ఉన్నా కూడా రాజభోగాలు ఏ విధంగా అనుభవిస్తున్నారు, ఇదే నిలువెత్తు సాక్ష్యంగా ఇక్కడ కనిపిస్తుంది. ఇంకా జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ఎంతమందినైనా పెంచి పోషిస్తారు, ఆయన కనుసన్నల్లో ఎంతమంది అయినా పనిచేస్తారు. వాళ్ళ కఠినమైన శిక్ష పడినప్పుడు, నడి రోడ్డు మీద రాళ్లతో కొట్టి చంపినప్పుడు, లేకపోతే కాల్ చేసినప్పుడు, ఉరిశిక్ష వేసినప్పుడు కిరాతకంగా మనం ఎన్నో సినిమాల్లో చూస్తూ ఉంటాం. ప్రజలందరూ ఈ రోజున కోరుకుంటుంది అదే, మా ఫ్యామిలీలు ఇంత ఘోరంగా నష్టపోయినప్పుడు వాళ్ళని ఎందుకు వదిలేయాలి, వాళ్ళని ఎందుకు ఈ విధంగా ఏదో జైలు శిక్ష వేసాము 4 రోజుల తర్వాత గాలి జనార్దన్ రెడ్డి లాగా బెయిల్ తీసుకొచ్చుకొని బయటకు వచ్చేసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు. అదే కదా జరిగింది. 7 ఏళ్ళు పడింది, 7 ఏళ్ల కంటే తక్కువ పడితే, 7 ఏళ్ళ నుంచి కింద తక్కువ పడితే వాళ్ళకి బెయిల్ వస్తుందని చెప్పేసి సవరించారు చట్టం. మరి అంతకంటే ఎక్కువ జీవిత ఖైదులాగా వీళ్ళని ఉంచాలా? అప్పుడు కూడా రాజభోగాలు అనుభవిస్తూనే ఉంటారు కదా.
అంటే ఆ చట్టాలు కూడా ఎలాంటి వాళ్ళ కోసం మారుస్తున్నారేమో.
అలానే కనిపిస్తుంది. ఇక్కడ గౌరవ న్యాయస్థానాన్ని మనం మాట్లాడలేం, న్యాయమూర్తుల్ని మాట్లాడలేం. మరి ఈ రోజున ప్రజలకు మరి ఎవరు న్యాయం చేస్తారు?
ప్రజలకు ప్రజలే న్యాయం చేసుకోవాలి,
న్యాయం చేయాలంటే వాళ్ళు ఎట్లాంటి ప్రజాప్రతినిధుల్ని ఎంచుకోవాలి, ఎన్నుకోవాలి
అది ప్రజలు తెలుసుకోవాలి.
ఖచ్చితంగా.
ఐపీసీ బిఎన్ఎస్గా మారిన వ్యవస్థల పనితీరు, ప్రభుత్వాల పనితీరు ఇలానే ఉంటే జగన్మోహన్ రెడ్డి లాంటి ఆర్థిక ఉగ్రవాదుల్ని కట్టడి చేయకుండా, శిక్షించకుండా వదిలేస్తే ప్రజలే తిరగబడి రాళ్లతో కొట్టి తరిమే పరిస్థితి వస్తుందంటూ వివరించిన శ్రీలీల గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.